హాయ్ అండి, ఈరోజు తుమ్మికూర చింతకాయ పచ్చడి Vinayaka చవితి రోజు చేసుకునేది. తుమ్మికూర చింతకాయలు. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, ఈ పచ్చడికి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఇప్పుడు ఈ మునగదానికి నీళ్ళు వేసుకుని స్టవ్ వెలిగించి ఇప్పుడు ఉడికించుకోవాలి. మూత వేసుకొని ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఒక పొంగు వచ్చింది, సరిపోతుంది. ఇప్పుడు స్ట్రైనర్లకు తీసుకొని నీళ్ళలు నడిచిపోయేదాకా, చల్లగా అయ్యేదాకా. ఇవి చల్లగా అయినాయి. పచ్చిమిర్చి, చింతకాయలు, తుమ్మకూర మూడు కలిపి ఉడకబెట్టినా కదా, చల్లగా అయినాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేసుకుందాం అన్నీ. అల్లము, వెల్లుల్లి, ఎల్లిపాయలు, అల్లము, కొత్తిమీర పచ్చిది, టేబుల్ స్పూను ఉప్పు, లేదా మీరు రుచికి తగ్గట్టుగా చూసుకొని ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. పోపుల గరిటె పెట్టుకొని వేడైనాక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడైనాక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, కరివేపాకు రెమ్మలు ఒక 4, ఉంచుకొని ఒక 3 ఎండుమిర్చి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొంచెం ఇంగువ, ఒక స్పూన్ పసుపు, తాలింపు అంతా మంచిగా దోరగా వేగింది కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న తుమ్మికూర, చింతకాయలు, పచ్చిమిరపకాయల పేస్ట్, సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఇది. మనం